Hello friends, welcome to our channel Maata Muchata. సీక్రెట్గా రెండో వివాహం చేసుకున్నాడు ప్రముఖ బిగ్ బాస్ షో విన్నర్. ఆయన ఎవరో, ఆయన గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. రియాలిటీ షో బిగ్ బాస్ విన్నర్గా నిలిచిన మునావర్ ఫారూఖీ దీంతో పాటు పలు కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నారు. ప్రతిసారి విజేతగా నిలిచి కప్పు కొట్టే వెళ్ళాడు. తాజాగా హీరామండి యూనిట్ను ఇంటర్వ్యూ చేసిన ఈ యాంకర్ పర్సనల్ లైఫ్లో ఎప్పుడూ ఫెయిల్ అవుతూనే ఉన్నాడు. ఈ క్రమంలోనే మొదటి భార్యకు విడాకులిచ్చి ఆయన ఇకనైనా లైఫ్ పాజిటివ్గా ఉండేందుకు రెండో పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయినట్లుగా ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. కానీ నిజంగానే పెళ్లి చేసుకున్నాడని వార్తలైతే వినిపిస్తున్నాయి. ఇంటిమేట్ సెరమనీలో సెకండ్ వైఫ్ను తన లైఫ్లోకి ఆహ్వానించినట్లుగా తెలుస్తుంది. దాదాపు 15 రోజుల క్రితం ముంబైలోని ఐటీసీ గ్రాండ్ మరాఠీలో వివాహం జరిగినట్లుగా తెలుస్తుంది. ఇక రెండో భార్య మేకప్ ఆర్టిస్ట్ అని సమాచారం. కాగా ఆయన రెండో భార్య గురించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. కాగా మునావర్ ఈసారి తన వైఫ్ గురించి సీక్రెట్గా ఉంచాలని నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తుంది. అందుకే పెళ్లి జరిగి ఇన్ని రోజులైనా కూడా ఇందుకు సంబంధించిన ఫోటోలను కానీ ఆయన ఏం షేర్ చేయలేదు. మొత్తానికి ఈ పెళ్లి వార్త అయితే నెట్టెంట వైరల్గా మారింది. దాంతో అతని అభిమానులు సైతం ఆల్ the best చెప్తూ నటుడు మునావర్కి విషెస్ని తెలియజేస్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఆయన పెళ్లి ఫోటోలని మీరు కూడా ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి.
మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.